మాట్లాడుతున్నామండి. ఇక్కడ వరుస దొంగతనాలు చాలా మాకు కంటిన్యూగా కునుకు లేకుండా చాలా ఇబ్బంది చేస్తున్నారు. మేము ఎంతో కష్టపడి అప్పు సప్పు చేసి సెంటరింగ్ పెండి మీరు లక్షల లక్షల పెట్టుబడి పెట్టి మేము తీసుకొచ్చి మెటీరియల్ పెట్టి మా స్వయం ఉపాధితోని మేము స్వయంగా ఎవరి మీద ఆధారపడకుండా మా స్వయం ఉపాధితోని మేము బ్రతుకుతున్నాం. అటువంటిది మాకు రాత్రి దొంగల బెడద విపరీతంగా పెరిగిపోయింది. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, కంటిన్యూగా గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎన్నో పదుల సంఖ్యలో దొంగతనాలు జరిగినాయి. మరి ఈ మధ్య ఈ నెలలో మాత్రం విపరీతంగా రోజుకు ఒకటి రెండు దొంగతనాలు. మరి కాశీపురం వచ్చి గోపాల్ నగర్ కానీ, మరి MHR colony కానీ, కావేరీ కాలనీ కానీ, ఈ రాయల్ ఎన్క్లేవ్ కానీ, మన Alwal పరిధి చుట్టుపక్కల పరిధిలో ఎన్నెన్నో కాలనీల అందు మొత్తము ఎక్కడ పడితే అక్కడ దొంగలు విపరీతంగా ఉన్నారు.
Kaveri colony, Alwal.
కొంతమంది చెత్త డబ్బాలలో తీసుకువెళ్తున్నారు, కొంతమంది పెద్ద పెద్ద లారీలలో తీసుకెళ్తున్నారు, కొంతమంది వాళ్ళకి అనుకూలంగా ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్ తీసుకెళ్తున్నారు. ఆఖరికి ఆడవాళ్ళు కూడా సంచులలో నింపుకొని మరీ తీసుకెళ్తున్నారు. ఇటువంటి దొంగల బెడదతోనే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము పెట్టుబడి పెట్టి లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి అలా కన్నీళ్ళతోనే ఏడుచుకుంటూ తుడుచుకుంటూ సరిపోతుంది మాకు. మా భార్య పిల్లలకు మాకు మాకు ఉపాధి లేకుండా జరిగిపోతుంది. ఎంతో మేము కష్టపడి మేము సంపాదించుకున్న దాన్ని దొంగల పాలైపోతుంది ఈరోజు. అటువంటిది మేము ఇన్ని చేసినా కూడా ఎప్పటిదాకా స్థానిక పోలీస్ స్టేషన్లు కానీ, పేట బషీరాబాద్ కానీ, బొల్లారం కానీ, Alwal పరిస్థితి కానీ, ఏ పరిధిలోకి వస్తే ఆ పరిధిలో మేము పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కూడా మాకు ఎటువంటి దొంగతనాలు ఆగడం కానీ, అది మా మళ్ళీ రికవరీ కానీ ఎటువంటి జరగలేదు. ఇప్పుడు దయచేసి మీ ద్వారా మేము తెలియజేస్తున్నది ఏమంటే, మాకు ఈ దొంగతనాలు ఆగిపోయేటట్టు, ఆ దొంగలను పట్టుకునేటట్టు, మా సొమ్ము వీలైనంత వరకు మాకు రికవరీ చేసేటట్టు మీ ద్వారా పోలీస్ అధికారులను తెలియజేయవలసిందిగా మేము కోరుతున్నాం.
జై సెంట్రింగ్, జై సెంట్రింగ్.
దయచేసి ఈ క్రాప్ దుకాణం వాళ్ళు, చెత్త సామాన్లు కొనేటోళ్ళు దయచేసి మాకు సహకరించాలని కోరుచున్నాం. ఎందుకంటే మా సెంటరింగ్ సామాను పనికొచ్చే సామాను, దయచేసి దొంగ సామాన్లు ఎంతో మంది అమ్ముతుర్రు. అది దయచేసి రైల్వే సామాన్ ఎట్లా ముట్టుకోరో అట్లానే ఇది కూడా కొనకుండా ఉంటే మాకు మీరు సాయం చేసినట్టు అవుతుంది. దయచేసి అదొక్కటి రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికీ.
స్క్రాప్ దుకాణంలో విన్నవించడం ఏమనగా ప్రెసిడెంట్ స్క్రాప్ దుకాణంలో ప్రెసిడెంట్ వారు విన్నవించడం ఏమనగా మా సెంటరింగ్ సామాన్ ఎవరు కొనొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం స్క్రాప్ దుకాణం వాళ్ళకు.
పత్రిక విలేకరులకి, పోలీస్ స్టేషన్లకి మేము మా వినతి పత్రాలు సమర్పించుకున్నాము. మా బతుకులు వాటి మీదనే ఆధారపడి ఉన్నది. మాది, మా పిల్ల పిల్లలది, మా బతుకులు వాటి మీదనే ఆధారపడి ఉన్నది. ఇక అవి కూడా దొంగతనం జరిగిపోతే మేము రోడ్డు మీదకి వచ్చి ఊరేసుకుని సావాల్సిన పరిస్థితి వచ్చింది. పోలీస్ స్టేషన్లో నాలుగు రోజులు కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ కాడికి పోతే మేమేం చేయాలా, మీ మెటీరియల్ మీరు కాపాడుకోవాలి అని వాళ్ళు అంటున్నారు. ఇక మేము ఏం చేయాలి? రాత్రి పూట కావాలి కావాలన్నా, పొద్దుగాల పూట పని చేయాలన్నా, పెళ్ళాం పిల్లల్ని చూసుకోవాలన్నా, మేము మా బతుకులు ఎట్లా? దయచేసి మీరే సహకరించాలని మేము దయచేసి మీ అందరిని కోరుచున్నాము. ఇంటి పక్క వాళ్ళు కూడా మీరు ఇల్లు కట్టుకున్నారు, మీ ఇంటికి కూడా మా అటువంటి సెంటరింగ్ కార్మికులు ఎంతో మంది పనిచేసిర్రు. కొంచెం వాళ్ళకి రాత్రిపూట దొంగతనాలు జరుగుతుంటే వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి, సార్ ఇక్కడ దొంగతనమో ఏదో రాత్రి ఈ టైంలో దొంగతనాలు జరుగుతున్నాయి, దయచేసి మీరు రాగలరని ఒక్క ఫోన్ కొడితే ప్రతి ఒక్క సభ్యు ఇల్లు వాళ్ళ దగ్గర ఫోన్లు ఉంటున్నాయి. ఒక్క కాల్ ఫిఫ్టీ ఎన్పి యాభై పైసలు కాల్ వాళ్ళు కొడితే పోలీసు వాళ్ళు ఇమీడియట్లీ రికవర్ చేయగలుగుతారు. వాళ్ళు మా కార్ల మీదకి, మా బైకుల మీదకి ఎక్కించుకుంటా గుద్దుకుంటా వెళ్ళిపోతున్నారు రాత్రి. ఆడు అశోక్ లేలాండ్ డ్రైవరు నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల స్పీడ్లో తీసుకుపోయిండు ఆ రాత్రి. ఆ టైంలో మేము బైకే అడ్డం పెట్టినామో కారే అడ్డం పెడితేమో మా పరిస్థితి ఏంది? ఇప్పటికే ఆ దొంగతనాలు చేసుకుని మా పెళ్ళాం పిల్లలు రోడ్డు మీదకి వస్తున్నారు. ఇక మేము చనిపోతే మా పరిస్థితి ఏంది, మా పెళ్ళాం పిల్లల పరిస్థితి ఏంది? దయచేసి మీరు అందరూ మాకు సహకరించాలని మా సెంటరింగ్ Alwal యూనియన్ నుంచి కోరుచున్నాము.
జై సెంటరింగ్, సెంటరింగ్ కార్మికుల ఐక్యత, సెంటరింగ్ కార్మికుల ఐక్యత, సెంటరింగ్ కార్మికుల ఐక్యత, సెంటరింగ్ కార్మికుల ఐక్యత, సెంటరింగ్ కార్మికుల ఐక్యత.
దయచేసి సహకరించగలరు.
జై సెంటరింగ్, జై సెంటరింగ్.
ఇక్కడ ఇక్కడ చూస్తే అక్కడ సరిపోతుంది.
ఏదైనా
ఇదే అమౌంట్ అక్కడ చేస్తుంటే వన్ ట్వంటీ అవుతుంది అక్కడ మన ఇన్వెస్ట్.
అలా అంటే వన్ ట్వంటీ పైనే వస్తాయి కదా నీకు ఇన్కమ్.
మనకు ఇన్కమ్ ఫస్ట్ ఫస్ట్ ఈసారి భయం ఏంటంటే మళ్ళీ ఇయర్ మొత్తం అయిపోతుంది వన్ ట్వంటీ తోటి. నెక్స్ట్ ఇయర్ కూడా మన సర్ప్లస్ వస్తుంది, మళ్ళీ అప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి ఖచ్చితంగా.
యాక్చువల్గా అదే ఇక్కడ ఒకటను మన ఆ రోడ్డు ఉంది చూసావా, dairy farm road, dairy farm road ఒకటి అనుకుంటున్నాను.
ఆ, ఆ,
అక్కడ కటింగ్ కేఎఫ్సి ఉంది కదా, కేఎఫ్సి బండి ఉంది పక్కన,
ఉమ్. ఆంగ్లో స్కూల్కి వెళ్తున్నారు కదా.
అక్కడ సేమ్ ఒకే సెట్ ఫ్యాకల్టీ ఇక్కడ
అక్కడ సెట్ అయిపోతారు. ఎందుకంటే మార్నింగ్ అక్కడ చెప్పిన ఫ్యాకల్టీ ఈవినింగ్ ఇక్కడ చెప్తారు, ఈవినింగ్ ఇక్కడ చెప్పి మార్నింగ్ ఇక్కడ చెప్పిన వాళ్ళు ఈవినింగ్ అక్కడ చెప్తారు. బట్ మనకు ఒకే ఫ్యాకల్టీ సరిపోయింది. యాజ్ వెల్ యాజ్ ఇంకా కూడా మనకి వచ్చింది. మనం రెండు బ్రాంచ్లు అని చెప్పుకోవచ్చు. అండ్ అక్కడ భూదేవి నగర్ కానీ, టీచర్స్ కాలనీ కానీ, అటు బోయినపల్లి ఇది ఉంది చూడు, ఆ లోపల అక్కడ కానీ ఆ ఏరియా అంతా మనం సెట్ బ్యాక్ చేయొచ్చు. టీచర్స్ కాలనీ ఒకటి, దాని తర్వాత ఆర్టీసీ కాలనీ ఒకటి,
భూదేవి నగర్ ఒకటి,
భూదేవి నగర్ ఒకటి, ఇవన్నీ మనం సెట్ బ్యాక్ చేసుకోవచ్చు. అర్థమైందా? సేమ్ నేమ్తో పెట్టేసుకుంటే మనకి మిడిల్లో వందన కాలేజ్ ఉంది. వందన కాలేజ్ నుంచి ఫార్వర్డ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కాకుండా లక్ష యాభై వేలు, లక్ష ఎనభై వేలు, రెండు లక్షలైనా ఓకే, ఏదో పెడదాము అనే ఆలోచన అయినా ఉంది. అంటే ఏది ఇదిగో ఇది పరిస్థితి. అమ్మ ఏది సెట్ కానిట్లా వాడు టూలెట్ కూడా పెట్టాడు. మనం వెళ్ళి ఇప్పుడు వెళ్ళి మాట్లాడి అమ్ముతారా అని అడిగే బదులు టూలెట్ పెట్టాడు.
ఉమ్, అవును, ఈ బిల్డింగ్ అని టోటల్ మనం
ఉమ్.
అక్కడ కూడా వైట్ లిస్ట్ ప్లాన్ చేస్తున్నాం.
వస్తాయి, పీస్ఫుల్ ఏరియా, టూ బిహెచ్కే తీసుకోవచ్చు.
ఇది ఎంపీసీ పెట్టేసి పెట్టేసి నెక్స్ట్ ఇయర్కి మనం ఆ కమ్యూనిటీ స్టూడెంట్ని బట్టి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అదే పెట్టేసి ఇంకో దగ్గర పెడదామని ఆలోచించాం.
ఈ లోపల ఏదైనా మన కన్స్ట్రక్షన్ వస్తుందా బిల్డింగ్లో తెలుసుకోండి.
అటెన్షన్ కదా అభివాదం ఇంకో ఫ్లాష్ ఉంది.
అది రెంట్లు ఎక్కువ చెప్తున్నాడు. వాడైనా సరే రెంట్ ఎక్కువ చెప్తున్నాడు. రెంట్ ఎక్కడ పెడతాడు?
టాలెంట్ తీసుకుంటాం రెండు నిమిషాలు.